Sobhan Babu గారికి బాగా ఇష్టమైన డైలాగు, ఆయనకి మీకు బాగా ఇష్టమైన డైలాగ్ చెప్పండి ఒకసారి.
శోభన్ బాబు గారు డైలాగ్ అంటే ఆయన ప్రతి పదాన్ని ఒక కెరటంలాగా ఇలాగా వెళ్తుందండి, వెళ్తుంది.
రిథమిక్గా
ఆయనకంటూ ఇప్పుడు బాలయ్యబాబు గారు చూడండి, ఒక డైలాగు, chiranjeevi గారికి ఒక indraja ఒక స్టైల్.
ఒక స్టైల్ ఉంటుంది వాళ్ళకి.
అలాగే శోభన్ బాబు గారి యొక్క డైలాగ్స్ ఇది ఒకటే అని చెప్పుకోవడానికి లేదండి.
ఓకే,
ఆయన ప్రతి డైలాగ్ కూడా అన్నీ కూడా బాగా ఇష్టం.
మీకు బాగా ఇష్టమైన డైలాగ్ ఏది
అంటే ఆయన ఒక కళ్యాణ తాంబూలం మూవీలో అది విజయశాంతి గారితో ఒక డైలాగ్ చెప్తారండి. ఆ డైలాగు కొద్దిగా అంటే బాబు గారిలాగా చెప్పడానికి కొద్దిగా ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
అదేంటంటే ఆయన చెప్పారనమాట, ప్రాణం మానం అంటే ఖాతరు చేయని కర్కోటకుని మూర్ఖుని, ముందో నిజం చెప్పు. ఆనాడు నువ్వు నా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు నీ మెడలో ఒక పసుపు తాడు తప్ప మిగిలిన నగలన్నీ తీసి పారేసి చెప్పు, ఇప్పుడు నీ మెడలో నన్ను తాడు ఆనాడిదా కాదా? ఇలాగా ఒక డైలాగ్నైనా <chuckles> ఆయన మళ్ళీ ఏమంటారంటే ఎవరినన్నా పిలవాలనుకోండి వాళ్ళని, ఒక రాధా అనాలంటే ఆ రాధని స్టెప్స్ ఒక రాధా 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 నువ్వు నన్ను ప్రేమించావు, మరి నిన్ను నేను ప్రేమించలేదని నువ్వు అనుకోవద్దు.
వాయిస్ అచ్చం అలాగే ఉందండి, ఆయన చెప్పినట్టే ఉంది.
ఇలాగా ఆయన చక్కటి వాయిస్తో మాట్లాడతారు. డిఫరెంట్ వాయిస్ అయింది, సరదాగా ఆడవారిని ఆకర్షించేటువంటి వాయిస్ అన్నమాట.
కానీ ఆయన క్యారెక్టర్ కానీ ఆయన బిహేవియర్ రిజర్వ్డ్ గా ఉంటదండి.
అవునండి, ఆయన ఏ క్యారెక్టర్ అయినా హుందాతనంగా ఉండేది.
నిజంగా కూడా ఆయన మీకు చాలా చాలా మందిని కలిసి ఉండొచ్చు.
అవునండి, అవును.
సో ఆయన గురించి చెప్పినప్పుడు ఆయన ఉండే బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది? నిజంగా ఉండే బిహేవియర్ రిజర్వ్డ్ గా ఉంటాడా లేకపోతే
నేను శోభన్ బాబు గారు గెటప్ వేసిన దగ్గర నుంచి శోభన్ బాబు గారితో కలిసిన ప్రతి ఒక్కరు కూడా అండి నాకు ఆయన గురించి చెప్పడమే.
ఏమన్నారు?
నేను శోభన్ బాబు గారితో నేను కలిసి భోంచేశానయ్యా, ఆయన ఇంతే అన్నం తింటారు, చికెన్ వస్తే 2 ముక్కలే తింటారు, ఆయన హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు అని ఒక ఆయన. ఒక ఆయన టైలర్ అట, శోభన్ బాబు గారు టైలర్ మద్రాసు నుంచి వచ్చి మొన్న మ్యారేజ్లో కలిసి నన్ను ఒక గట్టిగా ఆలింగనం చేసుకుని కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. మా గురుగారు లాగా ఉన్నారు మీరు, మళ్ళీ ఆయన చూసినట్టుంది, నేను ఆ డ్రెస్ నేనే కుట్టేవాడిని ఆయన బాధపడ్డాడు ఆయన. అలాగే మరొకరు అక్కడ మద్రాసులో ఉన్నటువంటి వారు, నేను చెన్నై వెళ్ళి శోభన్ బాబు గారు ఇంటికి మా శోభన్ బాబు గారి అసోసియేషన్స్లో బాబు గారి యొక్క ఫ్యాన్స్ అందరూ ఉన్నారండి. అందులో జగదీష్ గారు అని ఒక ఆయన హైదరాబాద్ వాస్తవులు, ఆయన మురళీగౌడ్ గారు అని వారిద్దరు కలిసి నన్ను చెన్నై బాబు గారు వారి అబ్బాయి కరుణ్ శేష్ గారి ఇంటికి తీసుకెళ్లారు వారి అబ్బాయి బర్త్డేకి. తీసుకెళ్తే అక్కడ గెటప్ వేసాను. వేస్తే గెటప్ వేసుకుని సార్ ఇలా నడుచుకుంటూ వస్తే శోభన్ బాబు గారు అబ్బాయి అన్నారు, అచ్చు నాన్నగారు లాగా ఉన్నారండి, చాలా బాగున్నారండి, గెటప్ చాలా బాగుంది అని ఆయన ఎంతో మెచ్చుకున్నారండి. చాలామంది అభిమానులు అచ్చు ఏ ఎక్కడ పొల్లుపోకుండా ఉందండి మీ గెటప్ అని అంటుంటారు. అలాగే మద్రాసులో బాబు గారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చెప్పిన విషయాలు ఏంటంటే, ఆయన భోజనం చేసేటప్పుడు తన ఇంట్లో ఉన్నటువంటి పని వాళ్ళు అవనండి అందరినీ వచ్చి భోజనం చేయమనేవారండి. అందరికి ఒక టైం పెట్టారండి. ఈ టైంలో అందరూ ఏ పని ఉన్నా దాన్ని వదిలేసి వచ్చి భోజనంలో కూర్చోవాలని అందరు కలిసి భోజనం చేసేవారండి.
ఆయన అందరితో భోజనం చేసేవారు, కలిసి పని వాళ్ళందరితో.
అయితే ఆయన గొప్పతనం ఏంటంటే, తను ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్ ఎవరైతే ఉన్నారో తన ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఆ డాక్టర్తోనే, పెద్ద డాక్టర్ గారితోనే ట్రీట్మెంట్ అండి. ఇప్పుడు సహజంగా మనం చూస్తూ ఉంటే ఒక పెద్ద ఆయనకి పెద్ద డాక్టర్ గారు ఉంటారు, అలా ఉండదు.
అవును.
అలాగే మళ్ళీ శోభన్ బాబు గారు కాలనీ కట్టించారండి. ఆయన ప్రత్యేకంగా ఆ కాలనీ కట్టించారంటే ఎంతో మందికి ఇల్లు కట్టించారండి. లేదు అన్న వాళ్ళకి తెలియకుండా మళ్ళీ ఆయన పేరు నేను ఇచ్చానని ఎవరికి చెప్పొద్దు అని మరి ఇచ్చారండి. అయితే ఒక ముఖ్యమైన సన్నివేశం ఏంటంటే, మొట్టమొదట్లో ఆయన సినిమా ఫీల్డ్కి వచ్చినప్పుడు రాజనాల గారు మంచి విలన్, ఆయన మంచి ఫేమస్ అండి విలన్ రాజ.
అవును, రాజనాల గారు.
అయితే ఆయనకి ఈయనకి శోభన్ బాబు గారికి విలన్ రాజనాల గారికి ఒక సన్నివేశంలో గదా యుద్ధం ఫైట్ ఏదో సన్నివేశం జరుగుతుందండి.
రాజనాల గారికి
జరుగుతున్నప్పుడు మరి అప్పట్లో మరి ఈయన శోభన్ బాబు గారు కొత్త కదండి, దాని మీద ఆయనకి ఇక్కడ నొసలకి దెబ్బ తగిలింది. తగిలి బ్లడ్ వస్తుందంటే అప్పుడు రాజనాల గారు కోపం పడి, ఎవడాడు ఆయన ఎవరిని తీసుకొచ్చాడు ఆయన అవతల పొమ్మనండి అని పాపం కోప్పడ్డారండి. కోప్పడితే అప్పుడు శోభన్ బాబు గారు ఇంక వాళ్ళతో నా పని అయిపోయింది, ఇక నన్ను పంపించేస్తారని.
ఆయన హీరోనా మూవీలో? హీరోనా ఆయన?
ఆ హీరో కాదండి, ఏదో చిన్న పాత్ర చేస్తున్నాడు.
ఓకే, అప్పుడు చిన్న పాత్ర స్టార్టింగ్ లో.
అప్పుడు ఎవరు తీసుకొచ్చారో అవతల పొమ్మనండి అని చాలా కోప్పడ్డారండి. కోప్పడ్డారు, అక్కడ ఆ సీన్ అయిపోయింది. తర్వాత తర్వాత ఆయన మంచి పాపులర్ అయ్యారు, మంచి ఇది అవ్వాక, మంచి స్టార్ అవ్వాక ఒకనొక టైంలో రాజనాల గారు రోడ్డు అమ్మట నడిచి వెళ్తున్నారు. అప్పుడు రాజనాల గారు మొత్తం అన్ని ఆస్తులన్నీ పోయి ఆయన మామూలు
అవును, బాగా డ్రింక్ చేసి పోగొట్టుకున్నాడు.
అయిపోయి సామాన్య మానవుడిలాగా అయిపోయారు. అప్పుడు శోభన్ బాబు గారు కారులో వెళ్తా చూసి ఆయన్ని కారు ఎక్కమని కారు ఎక్కించుకున్నారు. కారు ఎక్కించుకుని కవర్లోను అమౌంట్ పెట్టి మీరు రూమ్కి వెళ్ళి చూసుకోండి అని చెప్పారంట. చెప్పేటప్పటికి ఈయన రాజనాల గారు రూమ్కి వెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూశారంట. అప్పట్లో 25,000 ఉందంట. ఆశ్చర్యపోయారంట.
ఓకే.
రాజనాల గారు ఇంటర్వ్యూలో ప్రతి ఇంటర్వ్యూలో ఈ మాట చెప్పి తీరి కళ్ళంట నీళ్లు తెచ్చుకునేవారంట.
ఆయన యొక్క గొప్పతనం ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. అప్పట్లో ఫస్ట్లో నేను తిట్టాను, ఎవరైనా సరే అది కోపం పెట్టుకుని నన్ను అసలు పలకరించరు. అలాంటి మంచి మనసున్న వ్యక్తి కాబట్టి నన్ను పిలిచి కారు ఎక్కించుకుని నాకు అంత డబ్బు ఇచ్చారు అని శోభన్ బాబు గారి గొప్పతనాన్ని ఆయన ఎంతో కళ్ళంట నీళ్లు తెచ్చుకుని మరీ చెప్పేవారంట. అలాంటివి చాలా అండి, ఆయన తెలియని దానాలు చేసి ఎన్నో ఉన్నాయండి. ఇప్పుడు శోభన్ బాబు గారిని చాలామంది కొందరు అంటుంటారంటే తెలియని వాళ్ళు, ఆయన పేనాస్గా ఉంటారంట. పేనాస్గా ఎందుకుంటారో, ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేవారండి. ఇప్పుడు మనకు డబ్బు ఉంది కదా అని రోడ్డు అమ్మట పోయేవాడికి కేకేసి మనం ఏం డబ్బు పంచిపాడు. ఆపదను కనిపెట్టి ఎవరు ఆపదలో ఉన్నారో అది ఎక్కడ ఉపయోగపడద్దో అక్కడ ఇస్తేనే దాని ప్రయోజనం. లక్షలు ఉన్నాయి కదండి, దారిలో పారబోయం కదండి, ఉపయోగించాడు ఆయన, అలా ఉపయోగించాడు.
ఓకే.
అలాగే మరి ఫ్యామిలీ విషయానికి వస్తే ఎవరైనా ఆయన హోదాకు తగ్గటువంటి అబ్బాయిలను పెళ్లి చేసుకుంటారు. ఆయన హోదాకి తక్కువలో ఉన్నటువంటి అబ్బాయిల్ని వారి అమ్మాయిలకి ఇచ్చి ఆయనకి సమానమైన హోదాకి తీసుకొచ్చి అమెరికా పంపించి డాక్టర్లను చేసి అంత హోదాలో చేసుకొచ్చారు. అది గొప్పతనం అన్నమాట, మంచితనం. పెద్దవాళ్ళని తీసుకొచ్చిన దానికంటే చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని చేశాడు ఆయన. అలాగే శోభన్ బాబు గారికి కర్నూలులో విగ్రహం ఉందండి. మరి ఫ్యాన్స్ అందరు కలిసి విగ్రహం కట్టారు.
అవును.
సుధీర్ బాబు గారు అని కర్నూలులో ఒక ఆయన ఉన్నారు, ఎమ్మెల్సీ చేశారు ఆయన. ఆయన అక్కడ బాబు గారు అభిమాని అనమాట. అలాగే మన రాజమండ్రిలో గోదావరి గట్టుని శోభన్ బాబు గారి విగ్రహం ఉంది. విజయవాడలో సెంటర్లో కూడా శోభన్ బాబు గారి విగ్రహం ఉంది. చాలా చోట్ల శోభన్ బాబు గారి విగ్రహాలు పెట్టి నిజంగా విగ్రహం పెట్టేసి వదిలేయటం కాదు, అక్కడ అన్నదానాలు చేయటం, మళ్ళీ రోజుకొక దండ వేయటం, మరి పువ్వులు పెట్టడం, అలాంటి అభిమానులు ఎక్కడ ఆయన విగ్రహం ఉందో అక్కడ పూజ చేసేటువంటి అభిమానులు అందరూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఉండొచ్చు, కానీ బాబుగారి విషయం చెప్తున్నాను నేను. బాబుగారు శోభన్ బాబు గారు ఆయన పూజింపబడుతున్నాడు. ఆయన ఓల్డ్ అవ్వాక మరి మహేష్ బాబు గారికి ఫాదర్ క్యారెక్టర్ చేయమని ఎవరో డైరెక్టర్ గారు వెళ్ళి అడిగితే నేను ఇంకా చేయనండి, నేను ఓల్డ్ క్యారెక్టర్లు చేయనని ఆయన అంటంలో అప్పుడు నాజర్ గారు చేశారు ఆ క్యారెక్టర్.
ఏ మూవీ అండి?
మహేష్ బాబు గారిది అతడు ఏదో ఉందండి, పోకిరి అనుకుంటా.
అతడు పోకిరి అనుకుంటా. అప్పటికున్నారా ఆయన? లేరా అనుకుంటా పోకిరి.
అయ్యే ఉన్నారండి, ఉన్నారు.
ఆయన చనిపోయింది ఎప్పుడండి? 2009 కదండి?
8 అండి, 8.
8. సో అప్పుడే పోకిరి వచ్చింది అంతకుముందే.
8 అండి. వాణిశ్రీ గారును శారదా గారు నటించారు కదా, ఆ మూవీలో ఏమండి ఆవిడ వచ్చింది. ఆ మూవీ నుంచి లాస్ట్ అండి.
ఎందుకు ఆయన హీరోగానే ఉందాం అనుకున్నాడా? అంటే హీరోగానే నటించాలి, వేరే క్యారెక్టర్ వద్దనుకున్నాడు ఆయన?
అందాల నటుడు, సోగ్గాడు, అందగాడు అని అన్నారు.
అందంగానే కనిపించాలి స్క్రీన్ పైన,
నేను అందంగానే ఉండాలి కదా, ఓల్డ్ గెటప్స్ అంటే గడ్డం మాసిపోయి ముసలోడు అయిపోయినట్టు ఏదో తీస్తుంటారు, చెయ్యాలి, యాక్ట్ చేయాలి. అలా ఎందుకు అందరిలో నేను అందంగా అందరిలో ముద్ర పడ్డదే, ఆ ముద్ర అలాగే ఉండాలని ఆయన ఆయన మనసులో అటువంటిది పెట్టుకున్నారు, అలా చేశారు.
గ్లామరస్ గానే ఉండాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.